ఈరోజు ఆంధ్రుల అంటే తెలుగువారి ఆరాధ్య దైవం ఎన్టీ రామారావు గారు చనిపోయి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయిన సందర్భంగా వారి యొక్క వర్ధంతి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించవలసిన అవసరం ఎందుకు వచ్చింది అనేది నేటి యువతరానికి తెలియవలసిన అవసరం ఉన్నది. మనకు స్వాతంత్రం రాకముందు నైజాం రాజు పరిపాలన లోపల మా మన పేద ప్రజలు అందరూ బానిసత్వానికి గురై చదువు లేక సంధ్య లేక ఎట్టి సైకిల్ గురై కష్టపడుతున్నటువంటి వేళ స్వాతంత్రం వచ్చినాక కూడా ముప్పై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో నైజాం రాజు పరిపాలనే ఆచరించబడ్డది. ఆ కష్టాలు చూడలేక, తెలంగాణ ప్రజలు పడుతున్న కష్టాలు చూడలేక ఎన్టీ రామారావు గారు మరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఆయన సినీ రంగంలో లక్షల రూపాయలు సంపాదించి పెట్టేటువంటి వృత్తిని విడిచిపెట్టి పేద ప్రజల అభ్యున్నతి కొరకు తెలంగాణ ప్రజలను రాజకీయ చైతన్యం చేయాలని, తెలంగాణ ప్రజలకు పట్టెడు అన్నం పెట్టాలని తెలుగుదేశం పార్టీ స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి గిన్నిస్ రికార్డు కొట్టడం సాగింది. మన కంచుకోట అయినటువంటి కాంగ్రెస్ పార్టీని ఛేదించినటువంటి ఘనత కూడా ఎన్టీ రామారావు గారిదే. మరి తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చి మరి ప్రజలకు ఏం చేసిందా అంటే పేదవారికి కనీస అవసరాలు, కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, ఇవి మూడు కంపల్సరీ మనిషికి అవసరం. అలాంటి అవసరాలు కూడా లేక ప్రజలు ఇబ్బంది పడుతున్న వేళ మా ఆకలితో అలమటించున్న ప్రజలకు కడుపు నిండా భోజనం పెట్టడానికి రెండు రూపాయల కిలో బియ్యాన్ని పథకం ప్రవేశపెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారిది. తర్వాత వెనకట ఉండటానికి కూడా గుడిసెలు ఉంటుండే పాపం, ప్రతి ఎండాకాలం అగ్గిదానికి గూడాల గూడాలు కాలిపోతుండే. అలాంటి పరిస్థితి చూసి రామారావు గారు తెలంగాణ ప్రజలకు పక్కా గు పక్కా ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టాలని చేపట్టి గృహ నిర్మాణ పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. మరియు మనిషి మానం కాపాడుకోవడం బట్ట అవసరం. వెనకటి కాలంలో నాకు తెలుసు ఒక్కొక్కరికి పురా మానం కనిపించకుండా కూడా బట్ట లేకుండే అప్పుడు. అలాంటప్పుడు జనతా వస్త్రాలు ప్ర ప్రవేశపెట్టి ఎన్టీ రామారావు గారు సగం ధరకే చీరలు దోతులు కూడా ఇచ్చి తెలంగాణ ప్రజానీకాన్ని ఆదుకోవడం జరిగింది. తర్వాత ఎక్కడైతే ఈ తండాలు ఉంటాయి, నాయక గూడాలు కానీ లంబడి గూడాలు, వాళ్ళు మన ఊళ్ళోకి వచ్చి మన జనంలో ఇవ్వలేకపోయినారు అప్పుడు. ఎందుకంటే ఈ కులాలతోటి మతాలతోటి వేరు చేసి పరిపాలించారు కాబట్టి ఎక్కడైతే పది గుడిసెలు అక్కడనే స్కూల్ కట్టించి వారిని విద్యావంతులను చేయాలని తండాలలో కూడా విద్యాలయాలు ఏర్పరిచి విద్యను నేర్పించడం జరిగింది. ఎన్టీ రామారావు కాలంలో ఈ రిజర్వేషన్లు ప్రవేశపెట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులను కూడా ప్రజానాయకులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ విధంగా అన్ని రంగాలలో కూడా తెలంగాణ అభివృద్ధి పథంలో నడిచింది. మరి ఇప్పుడు ఆనాడు మన తెలంగాణ ప్రజలను హింసిస్తున్నప్పుడు ఎవరు కూడా పేద ప్రజల బతుకుల గురించి ఆలోచించలే. కేవలం ఎన్టీ రామారావు గారికే ఈ తెలంగాణ ప్రజల కష్టాలు ఏమిటి, కష్టాలు నా తెలుగు రాష్ట్రంలో నా ప్రజలు ఎందుకు కష్టపడాలి అని చెప్పే మన తెలంగాణ డెవలప్మెంట్ కొరకే తెలుగుదేశం పార్టీ స్థాపించబడింది. స్థాపించబడి తెలంగాణ అభివృద్ధి కూడా కొనసాగింది తెలుగుదేశం పార్టీలోనే. దయచేసి నేటి యువత ఈ విషయాన్ని గ్రహించాలి.
ఈరోజు కార్యక్రమం
ఈరోజు ఇరవై తొమ్మిదవ ఇరవై తొమ్మిదవ సంవత్సరపు వర్ధంతి ఎన్టీ రామారావు గారికి మరి పూలమాల వేసి, ఫోటోకు పూలమాల వేసి టెంకాయ కొట్టి ఈ మన ధర్మపురి కాన్స్టిట్యున్సీలోని ధర్మపురి కాన్స్టిట్యున్సీ కేంద్రంలో నంది చౌక్లో మరి ఏర్పాటు చేయడం జరిగింది.
ధర్మపురి మండల పక్షాన.
దీనికి హాజరైనటువంటి అందరికీ ధన్యవాదములు తెలుపుతూ ముగిస్తున్నాను.